హలో ఫ్రెండ్స్, కార్తీకమాసం కదా, అద్భుతమైన గుళ్ళని ప్రదేశాలని ఈరోజు నేను చూపిస్తాను అండి. ఎప్పుడు వెళ్ళిన గుళ్ళకి ఎందుకు, మనం ఈ వంకతోటన్నా మన పురాతనమైన ఆలయాలన్నింటినీ చక్కగా చూసొద్దాము. మరి కార్తీక మాసంలో మా డివోషనల్ ట్రిప్ పొద్దున్న బయలుదేరాం, నైట్ వచ్చాం. అవన్నీ
హైదరాబాద్ నుంచి ప్రతి సంవత్సరం కూడా మేము కార్తీకమాసం లేడీస్ ట్రిప్ వేస్తామండి. అన్ని డివోషనల్ గుళ్ళన్నీ చూసుకుంటాం, శివాలయంలో ఒత్తులు వెలిగించుకుంటాం, అలా ఒక్కోసారి కార్తీక స్నానం కూడా చేస్తాము. సో ఈసారి ఆరు ప్లేసెస్ అండి. మాకు ఎలా అంటే పొద్దున్నే వెళ్ళి నైట్ వరకు వచ్చేటట్టుగా మేము ట్రిప్ అనేది ప్లాన్ చేస్తాం. ప్రతిసారి చూడని టెంపుల్స్నే మేము సెలెక్ట్ చేసుకుంటాం అన్నమాట. సో ఈసారి రేణుక ఎల్లమ్మ టెంపుల్, రమణేశ్వరము, వలిగొండ మత్స్యలక్ష్మీ నరసింహస్వామి, అలాగే కొలనుపాక జైన్ టెంపుల్, కొలనుపాకలో ఉన్న నాలుగు వేల సంవత్సరాల పురాతనమైన శివాలయము. ఇది మ్యూజియం లాగా చేశారు. తర్వాత ముందు మ్యూజియము, వెనక టెంపుల్ ఉంటుంది. అలాగే స్వర్ణగిరి, ఇవన్నీ చూసుకుంటూ వచ్చాం. సో మొట్టమొదటిది రేణుక ఎల్లమ్మ టెంపుల్ అండి, నాగిరెడ్డిపల్లిలోనే ఉంది ఇది. సో ఎప్పుడైనా బయలుదేరే ముందు వాహన పూజ అనేది చేసి దిష్టి అది తీసి బయలుదేరుతామండి. అలా కొబ్బరికాయ కొట్టి బయలుదేరాము. బస్సులో అందరం కూర్చున్నాం. దారిలో వాళ్ళని ఎక్కించుకుంటూ వెళ్ళామన్నమాట. మొత్తం ఇరవై మంది అండి. సో ఈ మధ్యలో సీట్లు ఖాళీగా కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే దారిలో వెళ్తూ వెళ్తూ ఎల్బీ నగరు, తర్వాత మేము సరూర్ నగర్ నుంచి బయలుదేరాము. ఉప్పలు, ఎల్బీ నగర్ నుంచి వేరే వాళ్ళని ఎక్కించుకుంటూ వెళ్తామన్నమాట. అలా బస్సు అంతా నింపుకొని ఉప్పలు దాటిన తర్వాత మొత్తం బస్సు నిండిపోతుందండి. అప్పుడు అందరం కలిసి ఫస్ట్ ఉన్న గుడికి వెళ్తామన్నమాట. ఈ ట్రిప్లో ప్రతి కార్తీకమాసం ట్రిప్ కాబట్టి ఒక శివాలయం ఫేమస్ది, అండ్ మేము వెలిగించుకోవటానికి కొంచెము స్థల పురాణం మంచిగా అంటే ఫేమస్ ఉన్న టెంపుల్స్ని మేము సెలెక్ట్ చేసుకుంటామండి. ఇలా మేము కూర్చునే లిస్ట్ కూడా ఫస్ట్ ఎవరు ఎవరు వస్తాము అన్నారో వాళ్ళ నేమ్ వైజ్గా కూర్చుంటామండి. ఎక్కడా కూడా మాకు ఇబ్బంది కలగకుండా, ఇంకొకళ్ళకి ఇబ్బంది పెట్టకుండా మళ్ళీ వచ్చేటప్పుడు బ్యాక్ నుంచి ఫ్రంట్ కూర్చుంటాము. ఇలా ప్రయాణం మొదలైందండి. నాగిరెడ్డిపల్లి వెళ్ళే ముందే కార్నర్లో ఎల్లమ్మ గుడి ఉంటుందండి. ఇది బాగా ఫేమస్ టెంపుల్ అంట. సో ఇక్కడ మేము ఎల్లమ్మని దర్శించుకొని నాగిరెడ్డిపల్లి ప్రయాణమయ్యాము. నాగిరెడ్డిపల్లి రమణేశ్వరం అంటున్నారండి. మరి ఇక్కడికి వచ్చేసాము, ఎంటర్ అయ్యాము. బస్సులోనే మేము వేసుకున్న వ్యాన్లోనే లోపలికి వచ్చాము. ఇక్కడ వ్యాన్కి టికెట్ కట్టాలి, పార్కింగ్ ఫీజు హండ్రెడ్ రూపీస్. మళ్ళీ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంట్రీ ఫీజు హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి.
అలా టికెట్ పే చేసి లోపల దాకా వెళ్ళిపోవచ్చు. వ్యాన్ కానీ కార్ కానీ వెహికల్ కానీ లోపలికి వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ గేట్ ముందు ఆపుతాడనమాట. జస్ట్ అక్కడ మనం దిగి ఎంట్రీ లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది చాలా ఎకరాల్లో పెద్దగా ఉందండి. సో ఎంట్రన్స్ దగ్గర నుంచి మేము ఇలా లోపలికి వస్తూ ఉన్నాం చూడండి. ఎంట్రన్స్లో టికెట్ తీసుకున్న తర్వాత గేట్ లోపల కూడా కొంత దూరం నడవాల్సింది ఉంటుంది, కొంచెం అంత దూరం అనుకోండి. ఇటువైపు అన్నీనేమో షాప్స్ ఉన్నాయి. సో ఇంకా మేము వెళ్ళేసరికి తెరవలేదు షాపులు. మేము ఏదైనా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతామండి, ఎండబడే లోపలే కొంచెం ఎక్కువ ప్లేసెస్ కవర్ చేయాలని మా ఉద్దేశం. సో ఇప్పుడు ఈ మెయిన్ గేట్లో నుంచి లోపలికి వచ్చాం చూడండి. మనము ఇదంతా నడిచి చూడలేమండి, అందుకని మనం ఇక్కడ ఎయిర్పోర్ట్లో కనుక ఉంటాయి చూడండి కార్డ్స్, అవి తీసుకోవాలి. టికెట్ వచ్చి థర్టీ రూపీస్ ఉంటుందండి పర్సన్కి. సో ఆ కార్ట్లో ఎయిట్ మెంబర్స్ పడతారు. సో ప్రతి ఎయిట్ మెంబర్స్ని ఫిల్ చేసుకొని చుట్టూతో ఒక బిగ్ గ్రౌండ్ ఉంటుందన్నమాట, అదంతా తిప్పుకొస్తాడు. మనము నడిచి తిరిగే అంత లేదండి, చాలా పెద్దది ఇది.
బంగారు శివలింగం. ఇది ఆడ లోపల ఫోటోలు తీసుకోవచ్చక్క, అగో తీసుకుంటున్నారు పా.
సో ఒత్తులు వెలిగించుకున్నారండి అక్క ఇక్కడ కూడా. సో ఈ ఒత్తులు వెలిగించుకున్న తర్వాత ఇక మేము బయటకు వచ్చేసి ఇక దీంతో రమణేశ్వర దర్శనం అయిపోయిందండి, మొత్తం చూసేసాం మేము. ఇప్పుడు రెండు ప్లేసులు చూసాం కదా, ఇప్పుడు మూడో ప్లేస్ వచ్చేసి మన మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి గుట్ట పైన ఉంటుందండి. అంటే ఒక చాప రూపంలో లక్ష్మీ నరసింహుడు వెలిసాడు. సో అటు వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇక్కడ అన్ని పల్లెటూళ్ళండి, టిఫిన్ సెంటర్స్, చిన్న చిన్న బళ్ళు అట్లా ఉంటాయి. ఎక్కడో చోట ఫ్రెష్గా వాళ్ళు చేసి ఇచ్చేస్తుంటారు, హ్యాపీగా తినేసేయచ్చు ఇక్కడ. సో నెక్స్ట్ ప్లేస్ వచ్చి మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి, అట్లా గుట్టెక్కాలన్నమాట. థర్డ్ ప్లేస్ ఇది. ఇలా గుట్ట మీద ఉంటుందండి. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, చాలా బాగుంది ఇది. సో గుట్ట పైదాకా కూడా మనకి వెహికల్ వెళ్తుందండి. లక్ష్మీ నరసింహస్వామి పైదాకా కూడా గుట్ట పైదాకా వెళ్తుంది. ఖాళీ ఒక రెండు అంతస్తులు మాత్రం ఇట్లా ర్యాంప్ లాగా ఉంది, కానీ చాలా స్టీప్గా ఉండటం వల్ల బాగా ఆయాసం వచ్చింది. ఎక్కువ ఏం లేదు, కొంచెమే, బట్ చాలా స్టీప్గా ఉంది ఇట్లా. సో ఇదండి వ్యూ. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ విశేషం ఏంటి అంటే ఇక్కడ ఉన్న వాటర్లో చేపలు ఉంటాయి.
దిగుదాం అక్కడ.
గుడి చుట్టూ ఇట్లా వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో చేపలు, ఆ చేపలకి పెరిగేస్తే పైకి వస్తాయి. వాటికి నామాలు ఉంటాయండి, గోవింద నామాలు ఉంటాయి.
నరసింహస్వామి ఆకారంలో అన్ని
అదే ఒక్కొక్కటి ఇట్లా ఉంది కదా,
అన్నీ ఇవే ఆకారంలో ఉంటాయంట.
కొంచెం కొంచెమే, కొంచెం కొంచెం నేను జరుగుతా, మీరు చూడండి.
అగో అగో
అసలు వేసారా? వేస్తుంది,
దగ్గరకు జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
వస్తున్నాయి వస్తున్నాయి. సో ఇలా స్వామివారిని దర్శించుకున్నామండి. విగ్రహాన్ని ఫోటో తీయనియరు కదా, సో ఇలా దిగుతూ ఇక వచ్చేసాము. ఎక్కేటప్పుడు కష్టం కానీ దిగేటప్పుడు ఏముందండి, కొండ దిగటం ఈజీగానే అనిపించింది. అలా నిదానంగా వచ్చేసాం. ఇక
స్ట్రైట్గా చూడకుండా ఉంది. ఓకే ఓకే.
ఇప్పుడు మూడు దర్శించుకున్నాం కదండి. ఇప్పుడు నాలుగు కొలనుపాక వెళ్తున్నామండి. ఇక్కడి నుంచి కొలనుపాక. కొలనుపాక జైన్ టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. చెక్కటం అంతా మార్బుల్ ఫ్లోరింగ్, మార్బుల్స్ అవన్నీ బాగున్నాయి. అక్కడ ధ్యానం చేస్తారు. లోపల ఫొటోస్ not allowed కాబట్టి తీలేకపోయాం. అక్కడి నుంచి శివాలయానికి బయలుదేరాం. ఇది నాలుగు వేల సంవత్సరాల క్రితం గుడి అండి. ముందు మ్యూజియం లాగా చేశారు, వెనక టెంపుల్ ఉంటుంది మనకి. సో ఇది చాలా ఏంటంటే దీంట్లో ఫ్యాక్ట్స్ అన్నీ కూడా మ్యూజియంలో పెట్టారు. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. అది ఈ వీడియోలో పెద్దగా అవుతుంది కాబట్టి మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ అందరం కూడా మళ్ళీ ఒత్తులు వెలిగించుకున్నామండి. సో మంచి పాజిటివ్ ఫీల్ ఉంది ఈ టెంపుల్లో. ఇక్కడ చక్కగా గుడి లోపలికి వెళ్ళి శివయ్యని దండం పెట్టుకొని, ఇది
కేవలం పౌర్ణమి రోజే కాకుండా కూడా ఇలా మనం కార్తీక మాసంలో శివాలయాలకి వెళ్ళినప్పుడు శివుణ్ణి అభిషేకం చేసుకోవటం ఒకటి, అలాగే మనం ఒత్తులు వెలిగించుకోవచ్చండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటాం కదా. పౌర్ణమి రోజు ఎందుకు వెలిగిస్తాము అంటే ఏ రోజైనా కానీ మనం వెలిగించకపోయినా సంవత్సరం అంతా కూడా శివుణ్ణి ఆరాధించినట్టు అవుద్దని. అట్లాగే శివాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఇలా మేము వెలిగిస్తామండి.
అంత చరిత్ర ఉన్న ఆ శివాలయంలో గుడిలో ఆ లింగం ముందు నంది పక్కన వెలిగించుకోమన్నారు. మాకు చాలా సంతోషం అనిపించిందండి గుడిలో వెలిగించుకోవటం. ఎందుకంటే ఇవాళ రేపు గుడి బయట అక్కడిక్కడ వెలిగించుకోమంటారు. అసలు గర్భగుడి కాకపోయినా గుడి ఆవరణ, గుడి లోపల లింగం ముందు అని చెప్తే మాకు చాలా సంతోషం అనిపించింది. ఇక ఇక్కడి నుంచి చివరిది లాస్ట్ది ఆరవది స్వర్ణగిరి అండి. స్వర్ణగిరి విష్ణు ఆలయం అండి. అసలు వెంకటేశ్వర స్వామి చూస్తే అండి తిరుపతిలో ఉన్న ఫీల్ కలిగింది, అత్యద్భుతంగా ఉంది. సో స్వర్ణగిరికి సపరేట్గా ఒక వీడియో అనేది నేను చేస్తాను అండి. సో మరి ఎలా ఉందండి మా ట్రిప్? ఇది ఫాలో అయితే కనుక వన్ సింగిల్ డే ట్రిప్ బాగా చేయొచ్చు. సరే, ఫస్ట్ మనం చూసింది ఇప్పుడు నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ చూసింది రేణుకా ఎల్లమ్మ టెంపుల్ నాగిరెడ్డిపల్లి, అలాగే రమణేశ్వరం బంగారు శివలింగం టెంపుల్, ఇది కూడా నాగిరెడ్డిపల్లి. తర్వాత మత్స్యగిరి నరసింహస్వామి టెంపుల్ వలిగొండ, అక్కడి నుంచి కొలనుపాక జైన్ టెంపుల్, కొలనుపాక శివాలయం, అలాగే స్వర్ణగిరి, ఇవన్నీ చూసుకొని హైదరాబాద్ ఎనిమిది ఎనిమిదిన్నర వరకు వచ్చేసామండి. ఇదండి, ఎలా ఉంది ట్రిప్, ఎలా ఉంది ఈ వీడియో, ఎలా ఉంది తప్పకుండా మీ కామెంట్స్లో చెప్పండి. అలాగే పోయిన సంవత్సరం ట్రిప్ కూడా హైదరాబాద్ నుంచి అవి కూడా ఆరు ప్లేసెస్ కవర్ చేసాం, అది కూడా నేను ఒక వీడియో చేస్తాను. అలాగే స్వర్ణగిరి కూడా ఒక వీడియో చేస్తాను. ఓకేనా? Thank you.